Hi అండి, welcome to my channel Anu with Ammulu. ఈరోజు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న చెట్టుకి సీతాఫలాలు కాస్తే అవి పంపించారండి. వాటిలో కొన్ని పండలేదు, అందుకే ammama వాటిని ఇలా సెట్ చేస్తుంది. ఇలా చేస్తే అవి తొందరగా పండుతాయండి. దానికోసం ముందుగా ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకుని గడ్డి వేసుకుని సీతాఫలాన్ని ఒక లేయర్గా వేసుకుని మళ్ళీ ఇంకా కొంచెం గడ్డి వేసుకుని సీతాఫలాన్ని ఇంకో లేయర్గా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని 2 or 3 days store చేస్తే సరిపోతుందండి. అవి బాగా పండుతాయి. మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే కొన్ని బూజు వచ్చేస్తూ ఉంటాయి. 2 or 3 days తర్వాత మనం స్టోర్ చేసుకున్న వాటిలో పండిన సీతాఫలాన్ని తీసుకుని ఇంకా కొన్ని పండకపోతే ఇంకో 1 or 2 days ఉంటే సరిపోతుందండి. అవి కూడా బాగా పండుతాయి. ఇలా చేస్తే సీతాఫలాలు పాడవకుండా బాగా పండుతాయి. మీలో ఎంతమందికి సీతాఫలాలు ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching. Please subscribe to my channel Anu with Ammulu.